అందరికీ జీవించడానికి ఒకే జీవితం ఉంటుంది. మన జీవితం లెక్కించబడాలి, విలువైందిగా ఉండాలి, దానికొక సంకల్పం ఉండాలి. నిజం చెప్పాలంటే అది అద్భుతంగా ఉండాలి. అయితే నా చుట్టూ చూస్తూ ఉంటే అస్తవ్యస్తంగా ఓడిపోయి నిరాశలో జీవితాలను జీవించడం కనిపిస్తుంది. దీని గురించి నాలో ఎంతో భారం పెరిగింది. ఎందుకంటే చూడండి, అసంపూర్ణ జీవితం ఉండడంలో అర్థం లేదు. నేను వచనం నుంచి చదివిన దాన్ని బట్టి మనం గ్రహించగలిగిన దానికంటే మించిన ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు వాగ్దానము చేశాడు. అక్షరాల అద్భుతానికి మించిన జీవితం. అందుకే నా ఫ్రెండ్స్ కొంతమందిని అడిగాను, ఏ ఫ్రెండ్స్ అయితే అద్భుతానికి మించిన జీవితాన్ని ప్రదర్శించగలరు వాళ్ళని నాతో పాటు కలిసి కూర్చుని చైతన్యవంతమైన విజయవంతమైన జీవితాన్ని జీవించడానికి ఏం చేయాలని చర్చించేందుకు. శాన్ డియాగోలో అందరం భోజనం కొరకు కలుసుకున్నాం. మీరిప్పుడు చూడబోయేది అద్భుతమైన ఆ సంభాషణలోని ఒక భాగాన్నే. ఈరోజు మనం మాట్లాడుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. మనం చాలా దూరం ప్రయాణించాల్సి ఉందని మనందరికీ కూడా తెలుసు. ఆసక్తికరంగా ఈరోజు ప్రజలు అసత్యాన్ని ఎక్కువగా నమ్ముతున్నారు. మీరు కూడా ప్రజలు అలా చెప్పడం విని ఉంటారు. నేను దీన్ని విమర్శనాత్మకంగా చెప్పడం లేదు, కానీ ప్రజలు చెప్పడం విన్నాను, మీరు విడిచిపెట్టి దేవుణ్ణి చేయనివ్వండి అని. నేను చాలామంది విడిచిపెట్టడాన్ని చూస్తున్నాను. వారు ప్రతిదీ విడిచిపెట్టారు. దేవుడు వారి కోసం ప్రతిదీ చేయాలని వారు కోరుకుంటున్నారు.
అవును.
దేవుడు మనకి జీవితానికి, పవిత్రతకు అవసరమైన ప్రతిదాన్ని ఇచ్చాడు. దేవుని వాక్యంలో అద్భుతమైన వాగ్దానాలన్నింటినీ మనకు ఇచ్చాడు. కానీ మనం మాట్లాడిన ఈ విభాగాల్లో ప్రతి ఒక్కటి కొత్త నిబంధనలో మనకు ఆజ్ఞాపించబడింది. మనమందరం ఒకరినొకరు ప్రేమించుకోవాలని ఆజ్ఞాపించబడ్డాం, అత్యధికంగా ఆనందించమని ఆజ్ఞాపించబడ్డాం, శాంతితో జీవించమని ఆజ్ఞాపించబడ్డాం.
యాహ్!
అలా చేయడానికి మనకు క్రమశిక్షణ అవసరం. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, కొత్త నిబంధనలో క్రమశిక్షణ అనే పదం నుండి మన ప్రభుత్వం అనే పదం వచ్చింది. అంటే మనల్ని మనం పరిపాలించుకోవడం.
హ్మ్. యాహ్!
కాబట్టి ఎవరికైనా దాంతో ఏమైనా సమస్యలున్నాయా?
అథ్లెట్గా క్రమశిక్షణ అన్ని సమయాల్లో కనిపిస్తుంది. అత్యంత క్రమశిక్షణ కలిగిన ఆటగాళ్లే ఎక్కువ విజయాలు సాధిస్తారు. అత్యంత క్రమశిక్షణ కలిగిన జట్టే విజయవంతమైనది. క్రమశిక్షణను ఆకాంక్షించే, <clears throat> బోధించే కోచెస్ మనకి చాలా అవసరం. మీరు చెప్పినట్లుగా మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా అది చాలా ముఖ్యమైనది. ఇక్కడ క్రమశిక్షణ అనేది ఆత్మ యొక్క ఇతర ఫలాలను కలిపి ఉంచుతుంది.
హ్మ్.
ప్రజలు చేసే పొరపాట్లలో ఒకటి, మీరు ఫుట్బాల్ ఆడడాన్ని ఉదాహరణగా తీసుకుంటే చాలామంది వ్యక్తులు క్రమశిక్షణ అంటే కష్టపడి ప్రయత్నించడం అనుకుంటారు. కానీ ఫుట్బాల్లో దాని అర్థం అది కాదు, అవునా? శిక్షణ అని అర్థం.
అవును.
క్రమశిక్షణ అనేది ఒక విధమైన శిక్షణ అని మనం తరచుగా మర్చిపోతాం. వాస్తవానికి ఇది మిమ్మల్ని పరీక్ష సమయానికి సిద్ధం చేయడానికి చేసే పని. కాబట్టి చాలామంది ప్రజలు ఆ పరీక్ష సమయం వరకు వేచి ఉంటారు. వారు సంపూర్ణ సంకల్ప శక్తితో సాధించాలి అనుకుంటున్నారు. కానీ వారు ఒకరితో ఒకరికి ఉండే బంధం,
అవును,
యాహ్!
రోజువారీ బైబిల్ అధ్యయనం, ప్రార్థన, ఉపవాసం మరియు పేదల పట్ల శ్రద్ధ వహించడం వంటి అనేక ముఖ్యమైన లక్షణాలు పరీక్ష సమయానికి ముందే మనలో పెంపొందించబడుతూ ఉంటాయి.
హుహు. హ్మ్.
ఇదొక ఫుట్బాల్ జట్టు లాంటిది. మీరు దాన్ని ప్రారంభ స్థలంలోనే పట్టుకోకపోతే శిక్షణలో పొరపాటు ఎక్కడ జరిగింది అని అనుకోవాల్సి ఉంటుంది.
యాహ్! ఆ!
అవునా?
వాస్తవానికి పౌలు తిమోతికి 1 తిమోతి 4:7 దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము అని చెప్పాడు.
అవును.
అవును.
సాధకము అనే పదం నుండి వ్యాయామశాల అనే పదం వస్తుంది. మీరు శారీరకంగా వ్యాయామం చేసినట్లుగా ఆధ్యాత్మికంగా వ్యాయామం చేయండి.
యాహ్!
రాత్రిపూట బైబిల్ని దిండి కింద పెట్టుకుంటే ఉదయానికి భక్తిపరులుగా మారిపోరు. మీరు ఇందులో పాలు పంచుకోవాలి, దానికి మీరు బాధ్యత వహించాలి కూడా. ఇది మిగిలిన వాటి వంటిది. శారీరక శిక్షణ, ఆధ్యాత్మిక శిక్షణ మధ్య ఒక సమాంతరం అనేది ఉంది. చెప్పాలంటే దానిలో కొంత ప్రయత్నం కూడా ఉంది.
ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే మీ శిక్షణని వదులుకోవద్దు. ఎందుకంటే మనం నైతికంగా విఫలమైనప్పుడు మన జీవితంలో క్రమశిక్షణ లేని ఇతర ప్రాంతాల్లో చాలా మంది నేను ఈ స్థలంలో ఉండాలనుకుంటున్నానని మనల్ని దాటి వెళ్ళిపోతారు.
హ్మ్.
అందుకే మనకి పౌలు అక్కడే చెప్తున్నాడు, నేను యేసుక్రీస్తు అపోస్తలుడను, నాకొక ముల్లుంది మరియు రోమ పత్రికలో నేను చేయకూడని పనులు చేస్తాను, చేయాలనుకున్న పనులు చేయడం లేదు అంటున్నాడు.
అవును.
కాబట్టి మనం ఉండాలనుకున్న చోట లేనప్పుడు మనల్ని కొట్టుకోవడం, హింసించుకోవడం లాంటివి
అవును,
యాహ్!
చేయకూడదు.
అవును, అది ముమ్మాటికి నిజం.
నేనీ పని బాగా చేస్తాను. రోజూ నన్ను నేను కొట్టుకుంటాను. కాబట్టి మీరు, నేను కలిసున్నప్పుడు మనం దాని గురించి మాట్లాడుతున్నాం. నేను అద్దంలో చూసుకోవడం, నా గురించి నాకు నచ్చని ప్రతి చిన్న విషయాన్ని తీయడం చాలా సులభం. నేను నిజాయితీగా ఉంటే మనం మాట్లాడుతున్న ఈ 9 ప్రధాన విషయాల్లో నేనెక్కువగా పోరాడుతున్న విషయం క్రమశిక్షణ. మీరు చెప్పిన నిర్వచనం బావుంది. నేను దాన్ని శిక్షణగా భావించినప్పుడు మీరు శిక్షణలా దాన్ని చూడ్డం లేదు. ఇప్పట్నుంచి వచ్చే ఏడాదికి నేనెక్కడి వరకు వెళ్ళాలి? ఈ రోజు నేను ఈ శిక్షణ పొందాలి. ఈ రోజు నేనేం చేయగలను? కాబట్టి క్రమశిక్షణ గురించి ఆలోచించినప్పుడు నేను ఎంత దూరం వెళ్ళాలి అని ఆలోచించే బదులు, సరే తదుపరి దశను చేరుకోవడానికి ఈ రోజు ఏం చేయగలను?
అవును, అవును.
నేను రేపు ఉండాలనుకుంటున్నానో అది నాకు తెలుసు. నా కోసం నా మనసు పనిచేసే విధానం వల్ల నేను ఎంత దూరం వెళ్ళాలి అనే దాంతో మునిగిపోకుండా ఈ రోజే అన్నట్టుగా ఆలోచించడం నాకిష్టం. నేనేం చేయగలను?
వీటిలో కొన్నిటిని మనం ఎంచుకోవచ్చు, కానీ ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం తెలుసుకోవాలి. తనంతట తానుగా మాలో ఇమిడిపోయే లోకంలో జీవిస్తున్నాము, దాని గురించి మీరు ఏమీ చేయలేరు, ప్రవాహంతో వెళ్ళిపోవాలని కొంతమంది అంటారు.
యాహ్!
యా.
కానీ అది నిజం కాదు. మనం మార్పు తేవచ్చు. నేను నా స్నేహితులతో కూర్చుని విషయాల గురించి చర్చిస్తున్నప్పుడు క్రమశిక్షణ అనేది ఒక నిర్ణయమని నాకు మరోసారి గుర్తుకొచ్చింది. ఒకరి జీవితాన్ని మార్చే నిర్ణయం. మరియు రాబోయే కొద్ది నిమిషాలలో అద్భుతమైన జీవితాన్ని గడపడానికి క్రమశిక్షణతో కూడిన జీవితం ఎంత అవసరమో మీకు తెలియజేస్తాను. ఆత్మఫలములోని చివరి లక్షణం ఏమిటంటే ఆశా నిగ్రహము. అదేంటో చూద్దాం. మీరు ఎక్కువగా ప్రేమించాలనుకున్న ఆశా నిగ్రహం లేకపోతే మీరు దీన్ని చేయలేరు. మీ జీవితంలో గొప్ప దాతృత్వాన్ని కలిగి ఉండాలనుకుంటే మీకు ఆశా నిగ్రహం లేకుంటే మీరు ఉదారంగా ఉండలేరు. మీరు గొప్ప కనికరంతో ఉండాలని కోరుకుంటే మీపై మీరు పట్టు సాధించాలి.
క్రమశిక్షణ అంటే మీకు తప్పు చేయాలని అనిపించినప్పటికీ సరైన దాన్ని ఎంచుకోవడం అని ఎవరో చెప్పారు. ఇది మీరు చేయగలరని తెలిసినా మీరు చేయకూడదని నిర్ణయించుకోవడం. నేను దీన్ని ఇష్టపడుతున్నాను. ఇది సినిమా ప్రారంభానికి ముందు పాప్కార్న్లను తినడం కాదు. ఈ రాత్రి నేను మీకు తెలియజేయాలనుకున్న ఈ లక్షణాన్ని వివరించడానికి కొత్త నిబంధన ఒక పదాన్ని ఉపయోగిస్తుంది. ఇది మన ఆంగ్ల పదమైన డెమోక్రసీకి సంబంధించింది. మరో మాటలో చెప్పాలంటే క్రమశిక్షణ అంటే మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడం. చాలామంది అభిప్రాయానికి విరుద్ధంగా మీ జీవితాన్ని పరిమితం చేసుకోవడం కాదు. ఇది దేవుడు మిమ్మల్ని సృష్టించిన వ్యక్తిగా మిమ్మల్ని పూర్తిగా స్వతంత్రమును కలిగి ఉంచగలిగే జీవితం. నిజమైన ఆశా నిగ్రహం అనేది పైనుండి వచ్చిన తలాంతు. ఇది పరిశుద్ధాత్మచే అనుగ్రహించబడుతుంది. కానీ మరోసారి ఆశా నిగ్రహం అనేది మనం నిష్క్రియాత్మకంగా స్వీకరించే తలాంతు కాదని గమనించాలి. దాన్ని చురుకుగా స్వీకరిస్తాం. ఇది మన నుండి కలిగేది కాదు. సన్నిహితంగా మనం పాల్గొంటాం. ఆశా నిగ్రహాన్ని తలాంతుగా పొందుకుంటాం. దాని ప్రకారముగా జీవిస్తాం. కృపను పొందడం అంటే దాన్ని అన్ని విధాలుగా తీసుకోవడం. ఆ తరువాత కృపను సరైన రీతిగా మనం ఉపయోగించుకోవడము. ప్రతిరోజు మనం ఏం చెయ్యాలి? మన జీవిత ప్రయాణము గురించి వందలాది నిర్ణయాలు తీసుకుంటాం. మనం ఏం చేయాలనుకున్నామో అది ఎంతో సులభమని మీలో ఎంతమందికి తెలుసు? ఇవి అద్భుతమైన క్షణాలు. కానీ నిజాయితీగా ఒప్పుకుంటే చాలా సమయాలలో మనకు ఏది ఉత్తమమైనదో తెలిసిన వాటిని చేయడం మనకు ఇష్టం ఉండదు. ఇక్కడే క్రమశిక్షణ మనల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళుతుంది. దీన్ని పూర్తిగా అర్థం చేసుకున్నట్లుగా ఈ రాత్రంతా నన్ను వివరించనివ్వండి. మనమందరం దీంతో ఎందుకు కష్టపడుతున్నాం? ఈ గదిలో ఉన్న మనలో ప్రతి ఒక్కరూ, మినహాయింపులు లేవు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ సందేశం వర్తిస్తుంది. క్రైస్తవులుగా మనలో ఒక పోరాటం జరుగుతోందని బైబిల్ చాలా నిజాయితీగా చెప్తోంది. గలతీయులకులోని సంఘమునకు పౌలు చెప్పిన మాటలు ఇక్కడున్నాయి. అతడు శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీరు నాతో ఈ విషయంలో ఏకీభవిస్తారా? నిజానికి మనం విశ్వాసులుగా కూడా వివాదాస్పద స్థితిలో జీవిస్తూ ఉన్నాం. మరియు మనం దాన్ని అర్థం చేసుకోకపోతే మనం జీవితంలో ఎటువంటి క్రమశిక్షణ కలిగి ఉండలేము. మనం అన్ని వేళలా బాధితులమవుతాము. కొన్ని సంవత్సరాల క్రితం ఒకరు నాకు కొంచెం కవిత్వం చెప్పారు. అది నేను ఎప్పటికీ మర్చిపోలేనంతగా మనసులో నాటుకుపోయింది. మీరు దీన్ని ఎప్పటికీ మర్చిపోరని నేను ఆశిస్తున్నాను. నేను కవిని కాను, నేను కవిత్వం ఎక్కువగా ఉపయోగించను. అయితే ఈ పద్యాన్ని వినండి. నా హృదయంలో రెండు స్వభావాలు పోరాడుతున్నాయి. ఒకడు మోసగాడు, ఒకడు ధన్యుడు. నేను ప్రేమించేవాడు, నేను ద్వేషించేవాడు. కానీ నేను పోషించేదే విజయం సాధిస్తుంది. ఇది నిజం కాదా?
కాబట్టి ఆశా నిగ్రహం విషయానికి వస్తే మీరు నేర్చుకునే మొదటి విషయాల్లో ఒకటి, మీరు రెండు స్వభావాల్లో దేన్ని పోషించబోతున్నారనే దానిపై మీరు క్రమశిక్షణ కలిగి ఉండాలి. నా ఉద్దేశం దాన్ని ఎదుర్కొందాం. మీరు ఆధునిక టెలివిజన్ చూడడంలో మీ సమయాన్ని వెచ్చిస్తే మీరు పాత స్వభావాన్ని పోషిస్తున్నారు. వాస్తవానికి కొత్త స్వభావాన్ని అందించే అనేక టెలివిజన్లలో ఏదైనా కనుగొనడానికి మీరు గంటలు గడపవలసి ఉంటుంది. మీరు పోర్నోగ్రఫీలో ఉన్నట్టయితే మీరు వినాశనం చెందుతున్నారు. మీ పాత స్వభావాన్ని పోషించడం వల్ల స్వీయ నాశనానికి గురవుతూ ఉన్నారు. మీ పాత స్వభావానికి ఒక ఉద్దేశం ఉంది, అది దేవుని కొరకు మీరు మీ ప్రభావాన్ని నాశనం చేయడమే. క్రమశిక్షణ జీవితము కొరకు పోరాటము. అటువంటి జీవితం యొక్క దీవెనల గురించి నేను మీతో మాట్లాడతాను. హ్యారీ ఎస్ ట్రూమెన్ ఒకసారి ఇలా అన్నాడు, మహానుభావుల జీవితాలను చదవడంలో వారు తమపై తాము సాధించిన విజయం, వారు సాధించిన మొదటి విజయం నేను కనుగొన్నాను. వారందరిలో క్రమశిక్షణ మొదట వచ్చింది. నేను చదివిన మరో రచయిత ఇలా అన్నాడు, ఆశా నిగ్రహం యొక్క ఉద్దేశం ఏమిటంటే మనం దేవునికి మరియు ఇతరులకు సేవకులుగా ఉండగలము. ఇది కఠినమైన మతపరమైన అభ్యాసం కాదు. క్రమశిక్షణ కొరకు క్రమశిక్షణ ఇది. నవ్వు మరియు ఆనందాన్ని నిర్మూలించడానికి ఉద్దేశించిన నిస్తేజమైన పని కాదు. కానీ నిజమైన క్రమశిక్షణ అనేది ఆనందానికి ఒక ద్వారము, స్వప్రయోజనాల బానిసత్వం మరియు ఇతర వ్యక్తుల ప్రభావం నుండి నిజమైనటువంటి ఒక విముక్తి. మీరు నేను క్రైస్తవులుగా పరిణతి చెందుతున్నప్పుడు మనము క్రమశిక్షణ యొక్క అనేక పోరాటాలను ఎక్కువగా అనుభవిస్తాము. సాధారణంగా మనల్నందరినీ దూరం చేసే దాని గురించి ఆలోచించండి. హఠాత్తుగా ఉండడం, వాయిదా వేయడం. మీలో ఎంతమంది డైట్లో ఉన్నారు? ఇక్కడ దాదాపు అందరూ డైట్లో ఉన్నారు. మనందరికీ మన ఆహారం ఉంది, మనందరికీ మన డైట్ పట్టికలు ఉన్నాయి. కాబట్టి నేను రాసిన అన్ని పుస్తకాల కంటే ఎక్కువగా ఈ పుస్తకంలో నేను రాయడానికి ప్రయత్నించిన విషయం ఏంటంటే, అధ్యాయం ప్రారంభంలో నేను క్రమశిక్షణ అంటే ఏమిటో వివరించాను. కానీ నేను దేవుడు కోరుకునే వ్యక్తులుగా మారడానికి మనకు సహాయపడే విషయాల కొరకు వ్యూహాలను కనుగొనడంలో సహాయపడడానికి ఎక్కువ భాగాన్ని కేటాయించాను. కాబట్టి ఈ సందేశంలో కొన్నిటిని త్వరగా చెప్పనివ్వండి. క్రమశిక్షణతో కూడిన జీవితానికి అడ్డంకులు. ఇక్కడ కొన్ని వ్యూహాలు ఉన్నాయి. మొదటిది, నేను నిజంగా ఆలోచించినది ఇక్కడ ఉంది, కానీ ఇది చాలా శక్తివంతమైంది. మీరు దీన్ని కోల్పోకూడదనుకుంటున్నాను. మీ అసంతృప్తిని స్వీకరించండి. మళ్ళీ చెప్తాను వినండి, మీ అసంతృప్తిని ఆలింగనం చేసుకోండి. ఇప్పుడు ఇది డబుల్ టాక్ లాగా అనిపించకపోతే ఏం చేస్తుందో నాకు తెలీదు. నిజానికి ఒకరోజు ఆశీర్వాదాలు చదువుతున్నప్పుడు నేను దీని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. నిజానికి తప్పుగా అర్థం చేసుకున్న గొప్ప ధన్యతల్లో ఇది ఒకటి. చెప్తాను వినండి. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. మనం దాన్ని ఎలా చదివామో మీకు తెలుసా? మనం ఈ విధంగా చదువుతాం, నీతిమంతులు ధన్యులు. నిజానికి అది అలా లేదు. నా ఉద్దేశం అది నిజమే, కానీ ధన్యత చెప్పేది అది కాదు. మనం ఆకలితో ఉన్నప్పుడే మనం ఆశీర్వదించబడ్డామని ధన్యత తెలియజేస్తోంది. దాహం వేసినప్పుడు మనం ధన్యులం. మనం ఎక్కడ ఉన్నామో దానితో సంతృప్తి చెందకుండా తర్వాతి స్థానానికి వెళ్లాలనుకున్నప్పుడు మనం ఆశీర్వదించబడతాం. ఆమెన్.
దేవుడు మన నుండి అద్భుతమును చేయాలని కోరుకుంటున్నాడని బైబిల్ చెప్తోంది. మనం అద్భుతమైన జీవితాన్ని గడపాలని ఆయన కోరుకుంటున్నాడు. కానీ మనం అనుభవించే దానికంటే ఇంకా ఎక్కువ ఉందని మనం అర్థం చేసుకోకపోతే, దానికోసం మనం ఆకలితో ఉండకపోతే, దేవుడు దాన్ని మనకి ఇవ్వాలని కోరుకుంటే అది జరగదు. మనం అలా చేసినప్పుడు దేవుడు ప్రతిస్పందిస్తాడని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఈ రాత్రి మీరే ప్రశ్నించుకోండి, నేను ఇప్పుడే మెయిల్ చేశానా? నేను ఉండవలసిన చోట్లో నేను లేను, నాకు అది తెలుసు, కానీ నేను సరిపెట్టుకుంటున్నాను, నేను పరలోక తీరానికి చేరుకుంటున్నట్లుగా అనిపిస్తుంది అనే చోటులో మీరు ఉన్నారా? మన హృదయాలలో ఎలాంటి ప్రేమ, ఆనందం, శాంతి ఉన్నాయనే దానిపై మనం అసంతృప్తిగా, నిరుత్సాహంగా లేకుంటే ఏది కూడా మారదు. మనం దాతృత్వం, కరుణలో తక్కువగా ఉన్నామని నమ్మకం కుదరకపోతే మనం ఎదగము. మనం లేకపోయినప్పటికీ వినయంగా, స్థితిస్థాపకంగా ఉన్నామనుకుంటే మనల్ని మోసం చేసుకుంటున్నాం. మరియు మనకు అద్భుతమైన జీవితం ఒక కొత్త పుస్తకానికి మంచి పేరుగా మాత్రమే ఉంటుంది. కాబట్టి మీ అసంతృప్తిని స్వీకరించండి. ఈ రాత్రి ఇంటికి వెళ్ళి, ప్రభువు నా దగ్గర ఇది లేనందుకు నేను కృతజ్ఞుణ్ణి, నేను ఇప్పటికీ ఇక్కడ ఉన్నాను, నేను చివరికి సాధించాను, నేను అన్ని విధాలా ఉన్నాను, ఎందుకంటే మళ్ళీ అలా ఎవరూ లేరు. నీతి కొరకు ఆకలి మరియు దప్పికను ఆయన మీ హృదయంలో ఉంచినందుకు ఆయన్ని స్తుతించండి. మీరు ఎన్నడూ వెళ్తామనుకునే ప్రదేశాలకు ఇది మిమ్మల్ని తీసుకువెళ్తుంది. రెండవది, మంచి ఆలోచనలను గ్రహించు. మీలో ఆ లక్షణాలు లేకున్నా మీరు ఏదో చేస్తున్నట్లు మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా జాగ్రత్త వహించండి. మీరు ఇతర వ్యక్తుల కథలు చదివినప్పుడు అవేవో ఆశీర్వాదాలు పొందుతున్నామనే ప్రేరణ పొందండి. కానీ మీరు జాగ్రత్తగా లేకుంటే, ఓ అది చాలా అద్భుతంగా ఉంది, ఇది నాకే జరిగినట్టుగా ఉంది అని అంటారు. కానీ అది మీకు జరగలేదు, అది వారికి జరిగింది. ఇప్పుడు మీరు ఆలకిస్తూ ఉండండి, నేను దాన్ని వివరిస్తాను. నేను పూర్తి చేసిన తర్వాత దాని గురించి మంచి అనుభూతి పొందుతారు. కానీ ఇక్కడ మూడవ సూత్రం ఉంది, క్రియలో చూపించడం ప్రారంభించండి. ఒక్క నిమిషం, నా మీద కోపం తెచ్చుకోకండి. మనం దీన్ని చేయాలని లేఖనం చెప్తోందని నేను మీకు చెప్పబోతున్నాను. పౌలు యువ తిమోతికి తన క్రైస్తవ జీవితంలో బోధించమని రాసినప్పుడు అతను అతనికి దైవభక్తి యొక్క రహస్యాన్ని చెప్పాడు. అతను ఈ విధంగా అన్నాడు, 1 తిమోతి 4:7, దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. నీవే సాధకము చేసుకొనుము అని అతను చెప్పినప్పుడు ఒక ప్రణాళికతో, క్రమశిక్షణతో శిక్షణ పొందాలని అర్థం. ఫిలిప్పీయులకు 2లో మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి అని వచనం చెప్పినప్పుడు దాని అర్థం పూర్తి చేయడానికి మనం చేయవలసి ఉన్నది. మన రక్షణను కొనసాగించడం అంటే దేవుడు ఇంతకు ముందే మనలో ప్రారంభించిన క్రియను మనం కొనసాగించుట, క్రమశిక్షణలో నైపుణ్యం సాధించడానికి ఒక కొత్త అలవాట్లను సృష్టించడం, బైబిల్ చదవడం ప్రారంభించడం. నేను ఈ రాత్రి గాయక బృందంతో మాట్లాడుతున్నానని తెలుసు. దీని గురించి ఎప్పటికప్పుడు మాట్లాడతారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. మీరు పని చేయడం ప్రారంభించాలి. ఇదిగో మనందరికీ వర్తించే విషయం ఇక్కడ ఉన్నది.
మీ శరీరంతో తిరిగి మాట్లాడండి. కొత్త నిబంధన యొక్క గొప్ప క్రీడాకారుల భాగాల్లోని ఒక దానిలో అపోస్తలుడైన పౌలు క్రైస్తవ జీవితాన్ని ఒలింపిక్ ఈవెంట్తో పోల్చాడు. వ్యక్తిగత శిక్షణ యొక్క కఠినతను వివరించాడు. 1 కొరింథీయులు 9లో అతను రాసింది ఇక్కడ ఉంది. పందెపు రంగమందు పరిగెత్తువారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందినట్లుగా పరిగెత్తుడి మరియు పందెమందు పోరాడ ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాము. అప్పుడు పౌలు తన వ్యక్తిగత సాక్ష్యాన్ని ఇచ్చాడు. అతను చెప్పేది వినండి. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు. కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగ్గొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. నా వయసు పెరిగే కొలది ఈ వాక్యం నా జీవితంలో ప్రతిధ్వనిస్తుంది. నా శరీరం ఇకపై నాకు విధేయత చూపకూడదని చెప్పిన కొన్ని రోజులు ఉన్నాయి. నా శరీరంతో విభేదాలు ఉన్నాయి. నేను దాంతో తిరిగి మాట్లాడతాను. నా శరీరం నిద్రపోవాలని కోరుకుంటుంది, కానీ నేను లేవాలి. నా శరీరం తినాలని కోరుకుంటుంది, నేను తగినంత తిన్నాను. నా శరీరం వ్యాయామం ఆపాలని కోరుకుంటుంది, నేను ఆపివేస్తే నేను మళ్ళీ ప్రారంభించలేనని నాకు తెలుసు. ప్రార్థన మరియు బైబిల్ చదవడానికి చేసే ప్రయత్నాన్ని నా శరీరం ప్రతిఘటిస్తుంది, కానీ నేను నా శరీరాన్ని యుద్ధంలో గెలవనివ్వను. వెళ్లడం కష్టంగా ఉన్నప్పుడు నా శరీరం వదులుకోవాలని కోరుకుంటుంది, కానీ నేను తప్పక కొనసాగాలని నాకు తెలుసు. పౌలు మనకు సలహా ఇచ్చాడు. ఆయన ఏమన్నాడంటే, నేను నా శరీరాన్ని లోపరుచుకుంటున్నాను. ఏం చేస్తున్నాడు? లోపరుచుకుంటున్నాడు. నా వయసు పెరిగే కొలది మరింతగా నేను నేర్చుకున్నది, నేను లేచి ప్రార్థన చేసి తరువాత నేలపై కూర్చుని నా శరీరమా, నేను ఈరోజు చేయడం నాకు ఇష్టం లేదు, నాకు కావాలి, శరీరమా ఈరోజు ఇక్కడే ఉందాం, ఆపై నాకు దానికంటే బాగా తెలుసు. మన శరీరాలతో జరిగే యుద్ధం అన్నీ కలిసిన పోరాటం. ఎందుకంటే ఇది వినండి, నేను దీన్ని చాలా సంవత్సరాల క్రితం నా బైబిల్లో రాశాను. మన శరీరాలు మరియు మన ఆత్మలు ఒకదాని వ్యాధి మరొకటి అంటించుకునేంత సన్నిహితంగా జీవిస్తాయి. ఎవరు చెప్పారో నాకు తెలీదు. ఇది ఇన్ని సంవత్సరాలుగా నా ఆత్మలో ఉంది. నేను శారీరకంగా బాగాలేనప్పుడు అది నా ఆధ్యాత్మిక జీవితంపై ప్రభావం చూపుతుంది. నాతో ఏకీభవిస్తారా? మీకు ఆధ్యాత్మిక లోటు వచ్చినప్పుడు అది మీ శరీరాన్ని ముక్కలు చేస్తుంది. కాబట్టి మనం దాని గురించి మాట్లాడడం లేక కనీసం ఒకసారి దాన్ని సందర్శించడం చాలా మంచిది. మీరు చాలా కాలం దేవుని సేవ చెయ్యాలి అనుకుంటే మీరు శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ప్రారంభించేటప్పుడు ఫోర్ట్ వెయిన్లో నా దగ్గర ఒక కీళ్ల వైద్యుడు ఉండేవాడు. అతని గోడపై ఒక గుర్తు ఉండేది. అది చాలా ముఖ్యమైన గుర్తు, ఎందుకంటే నేను దాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. మీరు ఈ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఎక్కడ నివసించబోతున్నారని ఉంది.
ఇది చాలా మంచి ఆలోచన కదా? ఈ రాత్రి ఇక్కడ క్రైస్తవులమైన మనందరికీ ఉన్న మరొక విషయం, మనకున్న పరిచర్య అంతా మన శరీరంలోనే ఉంది. మనం ప్రార్థిస్తాం, అదే పరిచర్య. మనకున్న పరిచర్యలో అత్యధిక భాగం మన శరీరంలోనే ఉంది. కాబట్టి మనం మన శరీరంతో తిరిగి మాట్లాడాలి. ఐదవది, నీ జీవితాన్ని త్వరగా ముందుకు జరుపుకో. హెబ్రీ పత్రిక రచయిత యేసు జీవితంలో నుండి ఈ సూత్రాన్ని బంధించాడు. అతను చెప్పింది ఇక్కడ ఉంది. ఈ భాగంలోని ప్రేరణను జాగ్రత్తగా వినండి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకునిన ఆయనను తలంచుకొనుడి. ఇక్కడ నాకు తెలిసిందేంటంటే, మీ పొరుగువారి వైపు ఒక క్షణం చూడండి. మీరు ఎలాంటి వారో మీకు తెలుసా? ఈ రాత్రి మనం ఎలా ఉన్నామో తెలుసా? మన సంతోషము కొరకే ప్రభువైన యేసు సిలువను సహించాడు. ఆయన సిలువను అనుభవించడానికి మనమే కారణం. ప్రభువైన యేసు సిలువ శిక్షను, రోమీయుల సిలువ అవమానాన్ని అనుభవించడానికి సిద్ధపడ్డాడు. ఎందుకంటే ఆయన సిలువకు మరియు సమాధికి అవతల ఫ్లోరిడాలోని టాంపాలోని ఒక అరీనాలో ఆయనను గౌరవించే మరియు ఆరాధించే అనేక వేల మంది కూర్చునే రోజుని ఆయన చూచాడు మరియు ఆయన దాన్ని చూశాడు మరియు శిక్ష అనుభవించాడు. మనం అందరం ఈరోజు రాత్రి ఇక్కడ దేవుడు మనల్ని ఏం చెయ్యాలనుకుంటున్నాడో గుర్తించడానికి మరియు మనం తీసుకున్న నిర్ణయాల ద్వారా క్రమబద్ధీకరించడానికి ప్రయత్నిస్తున్న ప్రక్రియలో ఉన్నాము. మీ నిర్ణయాల ప్రాముఖ్యతను ఎప్పుడూ తగ్గించకండి. మీకు స్పష్టమైన దిశానిర్దేశం లేని నిర్దిష్ట ప్రదేశంలో ఉన్నందువల్ల దేవునికి మీ అవసరత లేదని ఎప్పుడూ అనుకోకండి. మీరు కదలాల్సిన ప్రదేశానికి మీరు చేరుకున్నప్పుడు ఆయన మీకు సాయం చేస్తాడని తెలుసుకుని ప్రతిరోజు దేవుడు మీకు చేయమని చెప్పేది చేస్తూనే ఉండండి. నేను ఈ కథతో ముగించాలనుకుంటున్నాను. మీరు దాన్ని శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. ప్రపంచం మొత్తంలో నాకు ఇష్టమైన ప్రదేశాల్లో ఒకటి కాలిఫోర్నియాలోని కోరోనాడో. మీరు అక్కడికి ఎప్పుడూ వెళ్ళకపోతే అది ఎంత విచిత్రమైన అందమైన ప్రదేశమో మీరు ఊహించలేరు. ఇది ఐరోపాలో ఉన్నట్టుగా ఉంటుంది, కానీ అమెరికాలోనే ఉన్న స్థలము. మాకు అక్కడ ఒక చిన్న ఇల్లు ఉంది. మేము అక్కడ వీలైనంత ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తాం. మాకు బీచ్లో ఉండడం ఇష్టం. మాకు ఆ ద్వీపంలోని అన్ని వింతలు చాలా ఇష్టం. నేను ప్రత్యేకంగా ఇష్టపడే విషయాల్లో ఒకటి యునైటెడ్ స్టేట్స్ నేవీ యొక్క శిక్షణా శిబిరానికి కోరోనాడో నిలయము. అందుకే నాకు అదంటే చాలా ఇష్టం. ఆ కుర్రాళ్ళు నన్ను చాలా ఉత్తేజపరిచారు. నేను బీచ్లో నా బైక్ని నడుపుతున్నాను మరియు వారు తమ నాయకుడితో కలిసి నడుస్తూ ఉన్నారు. వాళ్ళు కొన్నిసార్లు రాత్రి సమయాలలో చేసేవి నేను వింటూ ఉంటాను. పడవల్లో చేసే విన్యాసాలు చూస్తాను. నీటిలో నుండి కొందరిని హెలికాప్టర్ ద్వారా రక్షించే విన్యాసాలు కూడా చూశాను. నేను వారి కేకలు విన్నాను. నేను శిక్షణ తగినంతగా పొందలేను.
కానీ వాటిని చూస్తున్నంతసేపు ఎంతో ప్రేరణ పొందాను. ఇటీవల బోధకుల గురించి కొత్త పుస్తకం విడుదల చేయబడింది. దీనికి ఆసక్తికరమైన పేరు పెట్టారు, మేక్ your bed. అదే ఆ పుస్తకం పేరు. ఇది న్యూయార్క్ టైమ్స్ అత్యధికంగా అమ్ముడయ్యే పుస్తకాలలో ఒకటి. ఇప్పుడు అది నా దృష్టిని ఆకర్షించింది. ఎందుకంటే నమ్మినా నమ్మకపోయినా నా మంచాన్ని సర్దడం నేర్పించిన తల్లి నాకు ఉన్నది. మా అమ్మ నేను బడికి వెళ్ళడానికి సిద్ధమైనప్పుడు నన్ను, డేవిడ్ పాల్, నువ్వు పళ్ళు తోముకున్నావా, మంచం సర్దుకున్నావా అని అడిగేది. పళ్ళు తోమడం వరకు సరే, కానీ మంచం సర్దడం నాకు నచ్చదు. నేను ఎప్పుడు దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నించేవాణ్ణి. నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒకరోజు మా అమ్మ బడికి వచ్చి నా మంచం సర్దడానికి ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చింది. అప్పటి నుండి నేను ఎప్పుడు నిద్ర లేచినా నా మంచాన్ని సర్దుకుంటాను. నా ఉద్దేశం ఇది వాటిలో ఒకటి మాత్రమే. మొత్తం పుస్తకాన్ని మేక్ your bed అని పిలుస్తారు, ఎందుకంటే ఇది జీవితంలో మనం తీసుకునే చిన్న నిర్ణయాలన్నింటినీ ప్రభావితం చేస్తుంది. ఈ పుస్తకాన్ని Admiral William McRaven, US Navy retired రాశారు. ఇది ఆస్టిన్లోని టెక్సస్ విశ్వవిద్యాలయంలో ఆయన ఇచ్చిన ప్రారంభ ఉపన్యాసంపై ఆధారపడింది. అతని ప్రసంగం మిలియన్ల మంది వీక్షకులతో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. నేను దాన్ని చూశాను. ఆపై నేను ట్రాన్స్క్రిప్ట్ని చదివాను. అతని పుస్తకం నుండి ఈ సంక్షిప్త సారాంశం నేను ఈ రాత్రి చెప్పిన దాని యొక్క విషయాలను అర్థం చేసుకుని వ్యక్తిగతంగా వాటిని చేయడంలో మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాను. అడ్మిరల్ మెక్రేవెన్ బోధకుడిగా తన అనుభవం గురించి మాట్లాడారు. ఆయనలా రాశారు: నేను శిక్షణ ప్రారంభించిన ఇతర 150 మంది విద్యార్థులతో పాటు మొదటి రోజు శ్రద్ధగా నిలబడ్డాను. యుద్ధ బూట్లు, కాకి షర్ట్, నీలం రంగు మరియు బంగారు రంగు టీషర్ట్ ధరించి ఉన్న శిక్షకుడు పెద్ద తారు ప్రాంగణం మీదుగా శిక్షకులందరికీ పూర్తిగా కనిపించేలా వేలాడుతున్న ఇత్తడి గంట వద్దకు నడిచాడు. జెంటిల్మెన్ అని సంబోధించి, ఈరోజు శిక్షణ యొక్క మొట్టమొదటి రోజు. రాబోయే 6 నెలల పాటు మీరు అమెరికా మిలిటరీలో అత్యంత కఠినమైన శిక్షణా తరగతిలో ఉంటారు అని చెప్పాడు. మెక్రేవెన్ తన చుట్టూ చూసి తన తోటి విద్యార్థుల ముఖాల్లో కొంత భయం కనిపించిందని చెప్పాడు. ఇన్స్ట్రక్టర్ కొనసాగించాడు, మీ జీవితంలో ఎన్నడూ లేనంతగా మీరు పరీక్షించబడతారు. మీలో చాలామంది దానిని అధిగమించలేరు. అది నేను చూసుకుంటాను. అతను నవ్వి, మీరు విడిచిపెట్టడానికి నా శక్తి మేరకు ప్రతిదీ చేస్తాను అన్నాడు. అతను చివరి 3 పదాలను నొక్కి చెప్పాడు. నేను నిన్ను కనికరం లేకుండా వేధిస్తాను. మీ సహచరుల ముందు నేను మిమ్మల్ని ఇబ్బంది పెడతాను. నేను నిన్ను నీ పరిమితికి మించి బాధిస్తాను. ఆపై కొంచెం నవ్వు ముఖములో తగ్గిస్తూ, నొప్పి ఉంటుంది, చాలా మరియు చాలా నొప్పి ఉంటుంది అన్నాడు. అప్పుడు అతను గంటను పట్టుకుని తాడుని గట్టిగా లాగాడు. పెద్ద గణగణ శబ్దం ప్రాంగణమంతటా ప్రతిధ్వనించింది.
కానీ మీకు నొప్పి నచ్చకపోతే, మీకు అన్ని వేధింపులు నచ్చకపోతే సులువైన మార్గం ఉంది అని అతను చెప్పాడు. అతను మళ్లీ తాడును లాగాడు. మరొకసారి గణగణ శబ్దం భవనాల నుండి ప్రతిధ్వనించింది. నిష్క్రమించడానికి మీరు చేయాల్సిందల్లా ఈ గంటను 3 సార్లు మోగించడమే అన్నాడు. అతను గంట చప్పుడికి కట్టిన తాడును విడిచిపెట్టాడు. గంట మోగించండి, మీరు త్వరగా లేవవలసిన అవసరం లేదు. గంటను మోగించండి, మీరు ఎక్కువ పరుగులు చేయాల్సిన అవసరం లేదు. గంట మోగించండి, మీరు చల్లటి నీటిలో లేదా అబ్స్టకల్ కోర్సులో పాల్గొనాల్సిన అవసరం లేదు. గంట మోగించండి, మీరు ఈ బాధలన్నింటినీ నివారించవచ్చు. ఆపై ఇన్స్ట్రక్టర్ తారు వైపు చూశాడు మరియు అతను సిద్ధం చేసిన బోధనా విధానం నుండి విడిపోయినట్టు అనిపించింది. మీకో విషయం చెప్పనివ్వండి అని అతను అన్నాడు. నువ్వు వదిలేస్తే జీవితాంతం నువ్వు పశ్చాత్తాపడతావు. నిష్క్రమించడం దేనిని సులభతరం చేయదు అని చెప్పాడు. 6 నెలల తర్వాత గ్రాడ్యుయేషన్ 150 మందిలో మొత్తం 33 మాత్రమే మిగిలి ఉన్నారు. వారిలో చాలామంది సులభమైన మార్గాన్ని ఎంచుకున్నారు. వారు విడిచిపెట్టారు. మెక్రేవెన్ ఇలా రాశాడు, వారు తమ జీవితాంతం పశ్చాత్తాపడతారని ఇన్స్ట్రక్టర్ చెప్పడం సరైందని నా అంచనా. మీ గురించి నాకు తెలిసింది మరియు అది నా గురించి నిజం కాబట్టి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. జీవితంలో జరుగుతున్న విషయాలను బట్టి మన నడకలో ఎక్కడ ఉన్నామో లేదా మన చుట్టూ జరుగుతున్న వాటిని బట్టి నిరుత్సాహపడిన, నిష్క్రమించడం గురించి ఆలోచించిన సందర్భాలున్నాయి. నేను ఫోర్ట్ వెయిన్లో పాస్టర్గా పనిచేసిన తొలినాళ్లలో ఒకరోజు దేవుని వైపు చూస్తూ ఇలా చెప్పిన సందర్భం నాకు గుర్తుంది. దేవుడా, దయచేసి నన్ను ఈ స్థలం నుంచి బయటికి తీసుకువెళ్ళు అని. నేను మీకు ఒక సందేశం ఇవ్వడానికి కాలిఫోర్నియా నుండి వచ్చాను. దయచేసి గంట మోగించవద్దు, మోగించవద్దు. మీరు ఎక్కడ ఉన్నా దేవుడు మీ జీవితంలో ఏం చేస్తున్నాడో, మీరే క్రమశిక్షణ ద్వారా నడుచుకుంటున్నారో దాన్ని విడిచిపెట్టొద్దు. నిష్క్రమించడం నుండి మీరు ఎప్పటికీ కోలుకోలేరు. ప్రత్యేక కృప ఇవ్వమని దేవుణ్ణి అడగండి. ప్రస్తుతం ఉన్న సవాలును అధిగమించి కొనసాగించండి. కానీ గంట మోగించవద్దు. ఇప్పుడు మన చర్చిల్లో తువాలులోనికి విసిరే చాలామంది క్రైస్తవులు ఉన్నారు. వారు నిరుత్సాహపడ్డారు. ఏం జరుగుతుందో వారికి తెలియదు. బహుశా వారి చర్చి విభజనకు గురై ఉండొచ్చు, వారి సమాజంలో ఏదో జరుగుతూ ఉండొచ్చు, కనుక ఇక చాలు వదిలేద్దాం అనుకోవచ్చు. అదే శత్రువు యొక్క కోరిక మరియు ఉద్దేశం. సర్వశక్తివంతుడైన దేవుడు మనతో కొనసాగించు, ఓర్పుతో పరుగు పందెం కొనసాగించండి, నిష్క్రమించొద్దు అని అంటున్నాడు. మరోసారి తెలియజేసుకుంటున్నాను, గంట మోగించవద్దు, గంట మోగించవద్దు. ఈరోజు జీవిత మలుపులో జాయిన్ అయినందుకు కృతజ్ఞతలు. మళ్లీ చెప్తున్నాను, మీ క్రైస్తవ జీవితం అద్భుతంగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. మీ జీవితంలోని అడ్డంకులను మీరు జయించాలన్నదే దేవుని కోరిక. క్రీస్తు మరణించి మీకై సిద్ధపరిచిన రోడ్డు మ్యాప్ను తెలుసుకుని ఫలితాలను కోసుకోండి. ప్రభువుగా, రక్షకుడిగా క్రీస్తులోని విశ్వాసముతో మరియు ఆయన వాక్యమును నమ్మి తెలుసుకోవడం కొనసాగించడంతో అటువంటి జీవితం మొదలవుతుంది.
కనుక మీరెన్నడూ ఆ క్రీస్తులో విశ్వాసము ఉంచకుండా ఆయన ద్వారా తిరిగి జన్మించకుంటే ఈరోజే మీరు అలా చేసే రోజు కాగలదు. మొదటి అడుగు మీ పాపానికై మారు మనస్సు పొంది యేసుక్రీస్తుని మీ ప్రభువుగా రక్షకుడిగా అవమని అడగడమే. ఒక్కసారి దేవుని ఉచిత రక్షణ వరమును అంగీకరించాలని ఆ నిర్ణయం మీరు తీసుకుంటే క్రీస్తులో నూతన సృష్టిగా దేవునితో మీ ప్రయాణం మొదలవుతుంది. ఈరోజు మీరీ విశ్వాసపు అడుగుని గాని వేస్తే ప్లీజ్ మీ నిర్ణయాన్ని నమ్మకమైన పరిచర్యలోని క్రైస్తవులతో షేర్ చేసుకోండి లేదా స్థానిక చర్చిలో మీరు కొత్తగా తెలుసుకున్న మీ విశ్వాసములో ఎదగడానికి. మీరు దేవునితో నడకను మొదలు పెడుతుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చే వారం మళ్ళీ ఇదే సమయానికి జీవిత మలుపులో మనం తప్పకుండా కలుసుకుందాం.